జై జవాన్ జై కిసాన్. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా వందనాలు. ఇలా మస్తు సంతోషం అనిపిస్తుంది. ఒక రైతు గిట్లా అవార్డు ఇస్తున్నారు ఏరువాక నుంచి అని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఒక రోజు ఇట్లా ఉంటుంది అని అసలు నేను అనుకోలే. అన్న వాళ్ళు నాకు వచ్చి చెప్పగానే మస్తు సంతోషం అనిపించింది. అన్న నేను ఖచ్చితంగా వస్తా, రైతుల కోసం ఎంత దూరమైనా వస్తా, రైతుల కోసం ఏడైనా నిలబడతా అన్న. ఇలా రైతు పడే కష్టం నార్మల్గా ఎవరికి కనిపించదు, కానీ ఒక్కసారి పొలంలోకి వచ్చి చూస్తే ఆ రైతు బాధ ఏందో కళ్ళ నిండా చూస్తే మాత్రమే తెలుస్తుంది. ఇవాళ ఇంత ఒక పంట పండించాలంటే ఎంత కష్టపడానో ఒక రైతుకు మాత్రమే తెలుసు. ఆ రైతు కొడుకు బాధపడుతుంటే కళ్ళ నిండా అట్లా మా బాబు కూర్చున్నాడు, నేను ఆ పొలం కాడ కూర్చొని ఉంటే మా బాబు ట్రాక్టర్ దున్నుతుంటే ఆ బాధ ఏందో నాకు తెలుసు. కాళ్ళు నొప్పులున్నా, ఒళ్ళు నొప్పులున్నా, జ్వరం వచ్చినా, ఏం చేసినా మా బాబు బాధ నాకు దగ్గరుండి నేను చూసినా కాబట్టి రైతు అంటే ఇట్లా కాదు, రైతు అనుకుంటే ఏదైనా సాధిస్తాడు, రైతు కొడుకు అనుకున్నా రైతు అనుకున్నా ఏదైనా సాధిస్తాడు అని ఒక ఉద్దేశంతో ముంగటికి వచ్చిన ఎందులో అయినా రైతు కొడుకు అయినా రైతు అయినా గట్టి అని అనుకుంటే ఏదైనా అల్గా సాధిస్తాడని ఒక ముందే ఉద్దేశంతో వచ్చిన మస్తు అనిపించింది. రైతు గురించి ఎంత చెప్పినా తక్కువనే. రైతు దేశానికి వెన్నుముక అంటారు కానీ వెనకనే ఉంచుతారు. ఒక్కసారి రైతును ముంగటికి వచ్చి చూపెట్టురి రైతు అంటే ఏంటో తెలుస్తుంది. పేరుకు మాత్రమే పండించేది రైతు, కానీ ధరలు పెట్టేది ఎవరు? ఇవాళ రైతు దగ్గర కూరగాయల మార్కెట్లో కొని చూడుర్రి, సూపర్ మార్కెట్లో కొని చూడుర్రి, ఇక్కడికి అక్కడ రైతు ఎక్కడ రాజు అవుతుండ్రు? రైతును దోసుకున్న వాళ్ళు రాజులు అవుతారు. రైతు ఎప్పుడు రాజు అవుతలేడు. నార్మల్గా నేను బిగ్ బాస్ గెలిచిన తర్వాత ఒక ఫ్యామిలీకి అమౌంట్ ఇవ్వనీకి పోయిన తర్వాత అక్కడ నాకు నార్మల్గా నేను బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత నేను ఏదైతే అనుకున్న పని చేయాలని ముంగటికి అడిగేసిన అప్పుడు ఒక రైతు ఫ్యామిలీని కలిసిన వాళ్ళని వీడియోలో చూపెట్టాలా వద్దా అనే ఒక బాధ నాకు కనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇచ్చిన మాట అది చూపెట్టాలి, కానీ వాళ్ళ పరిస్థితి ఎంతో ఘోరం ఉందంటే కొన్ని వీడియోలు చూపెట్టుకోలేని పరిస్థితి. రైతు అంటే అట్లుంటుంది. మీరందరు రైతులకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందు తరాన్ని ఒకటే చెప్పాలనుకుంటున్నా, రైతుని రైతు కొడుకులే కాపాడుకోవాలి. ఇలాంటి అన్న వాళ్ళు ఇంకా ముంగటికి వచ్చి రైతులను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you so much అన్న. ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే పెద్దలందరూ నన్ను క్షమించాలని అనుకుంటున్నా. Thank you so much. జై జవాన్. మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదేలా. ఏరువాక వారికి ప్రత్యేకంగా నా నుంచి మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నా. Thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.